SSVGR న్యూస్కి స్వాగతం.
మిత్రం ధేజః మిత్రధేజన్నో అస్తు. అనురాధాం నవిషా వర్ధయంతాః శతం జీవేమ శరధస్య వీరాః. త్రీణి త్రీణి వై దేవానా వృద్ధాని త్రీణి ఛందాగుంషిః త్రీణి సవనాని త్రయీమే లోకా. సమస్తదురితక్షయద్వారాంతే సర్వమాజుచ్చదస్యः ప్రజాపతిర్జయాయ చంద్రాయ జ్యోతిర్గయాతేభ్యాం రక్షం.
చాలా ఒక్కసారి అనుకుంటున్నాను.
ఇటు ఉండమ్మా పెద్దవా.
రామ పెద్ద మీరు ఎట్లా రండమ్మా, కొద్దిగా జరగండి మేడం.
రైట్.
అమితాయ నమః. ఓం సుముఖస్య ఏకదంతస్య కపిలో గజకర్ణికాః.
రైట్.
పర్లేదు.
ఓకే ఓకే, నేను పట్టుకోండి.
నాగరన్న
మా స్నేహితుడు అమ్మ.
మీకు పార్టీ మా పార్టీ మీకు.
వస్తాను అంటే ఇంకా వదలలా, రేపు వదిలినప్పుడు.
వెళ్ళండి.
మా ఎవరు నీకు పెన్షన్ ఇచ్చేది?
మీ అమ్మ
కొంచెం లేయి మా మొహం చూపి- కొంచెం అట్లా ఆ చేతులు డబ్బులు అట్లా పట్టు.
ఓకే ఓకే. కనిపించే డబ్బులు కనిపించే కర్ర ఏమిదేనమ్మా?
అటు వచ్చాము. సన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయేత్త గజానన పద్మార్కం గజానన మహర్నిశో అనేకదంతం భక్తానాం.
ఏ చంద్రరామయ్య.
అది.
పత్రికా సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్రం గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పనులకి దేనిలో చూసినా కానీ అన్నీ బొక్కలే పెట్టాడు. అయినా వాటిని అధిగమించి ఈరోజు రాష్ట్రంలో ఇబ్బందుల్లో ఉన్న పెన్షన్లు అవ్వలకి, తాతలకి, అక్కచెల్లెలకి అందరికీ కూడా పెన్షన్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్ని కష్టాలున్నా కానీ ఒకటో తారీఖు ఖచ్చితంగా ఇస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ధైర్యం. ఆయన చేస్తున్న ఏమైతే మాట చెప్పాడో అవన్నీ ఖచ్చితంగా చేస్తా ఉన్నాం. అందులో భాగమే ఈరోజు ఒకటో తారీఖు కాబట్టి ఒకటో తారీఖు మూడు నాలుగు వార్డులు ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం లోపల అందరూ కూడా ఇచ్చేస్తారు. ఒక్కడికి లేకుండా ఈరోజు సాయంత్రం లోపల అందరికీ ఒకటో తారీఖు ఉన్న తర్వాత ఒకటో తారీఖు సాయంత్రం లోపల అందరికీ పెన్షన్ చేరే విధంగా ఈరోజు ప్రభుత్వం చేసిందని చెప్పి కూడా తెలియజేస్తాను. కొత్త పెన్షన్లు కూడా ఇప్పుడు తొంభై ఎనిమిది వచ్చున్నాయి. మరలా కూడా ఇంకొక రెండు నెలల్లో మళ్ళా కొత్తవి పెట్టినారు, అవి కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం చెప్పి తెలియజేస్తాను. ఇక్కడ ఏమైతే రోడ్లు ఇంకా కొరవబోయినాయో అవి కూడా త్వరలో చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాను.